మే ఇరవైనా జాతీయ కార్మిక సంఘాలు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలిపి పిలిపివ్వటం జరిగింది ఆ పిలుపులో భాగంగానే కేవీపీఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ అట్లాగే ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆయుద్వా రాష్ట్ర కమిటీ తరపు నుండి నమస్కారం అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి చట్టాలని మన కామ్రేడ్ మన స్కైలాబ్ గారు ఇప్పుడే చెప్పారు ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావటం వల్ల ఎవరికి నష్టం ముఖ్యంగా కార్మిక వర్గానికి నష్టము ఇది వస్తే కార్మిక హక్కులన్నీ కూడా కాలరాయబడతాయి రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది క్లాస్ వన్ ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపర్చారు యూనియన్ పెట్టుకునే హక్కు కానీ అట్లాగే సంఘం పెట్టుకునే హక్కు వేతనాలు అడిగే హక్కు ఇవన్నీ పొందుపర్చారు కాబట్టి ఇవన్నీ అడగటానికి హక్కుని కోల్పోతాం కాబట్టి కార్మిక వర్గంతో పాటు రైతాంగం కూడా దీనికి అనేక సంఘాలు కూడా మద్దతు తెలియజేస్తూ ఉన్నారు రైతాంగం కూడా అనేక సంవత్సరాలుగా వాళ్ళు స్వామినాథన్ కమిషన్ అమలు చేయాల్సిన అవసరం ఉందని పోరాటాలు చేస్తూ ఉన్నారు అట్లా అనేక డిమాండ్స్ తోటి వాళ్ళు పోరాటాలు చేస్తుంటే కూడా ఆ చట్టాల్ని తీసుకొచ్చారు నల్ల చట్టాలను తీసుకొచ్చారు వాటికి వ్యతిరేకంగా ఢిల్లీ పంజాబ్ హర్యానా అలాంటి రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తే ఆ చట్టాలు వెనక్కి తీసుకున్నారు మళ్ళీ ఆ చట్టాలను ఇంప్లిమెంట్ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది కాబట్టి కార్మికులు రైతాంగము అట్లాగే అనేక సంఘాలు కూడా ఎందుకంటే స్కీమ్ వర్కర్స్ కూడా అంగన్వాడి కావచ్చు ఆశా వర్కర్లు కావచ్చు సాక్షరత జాతీయ సాక్షరత మిషన్ సర్వశిక్ష అభియాన్ అట్లా ఆ రకంగా అరవై మూడు స్కీమ్ వర్కర్స్లకు కూడా సంబంధించినటువంటి వాళ్ళకు కూడా తక్కువ వేతనాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరోపక్క మహిళ మహిళ హక్కులపైన పైన దాడి పత్రికా స్వేచ్ఛ పైన దాడి ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అంచువేస్తున్నటువంటి విధానాలు తీసుకొస్తా ఉన్నారు కాబట్టి వీటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రేపు జరిగేటటువంటి సమ్మెలో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉంది దళితులపైన దాడులు ఏ రకంగా చూసినా కానీ బీజేపీ పాలనలో మహిళలకు రక్షణ లేదు దళితులకు రక్షణ లేదు ముస్లింలకు రక్షణ లేదు కాబట్టి అన్ని వర్గాలు ఐక్యమై రేపు జరిగేటటువంటి సమ్మెను జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉందని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను